Audio Jungle.
I'm Shifana Anjum from ninth standard from Gayatri Vidyaniketan High School. I'm very glad to say that I got second state second rank in a S A T Olympiad exam. I want to thank our school management and teachers for conducting this type of exams, and I got uh, lots of general knowledge from these exams, and I'm very happy and I'm very proud of uh, conduct, uh, getting this second state.
Good afternoon to everyone. I am Veekshit from eighth class from Gayatri Vidyaniketan School. S A T had conducted Olympiad exam. I got state first rank. I am very happy for this. I thank my teachers and management for providing these curricular activities. Thank you.
Inter state Olympiad exams TRSMA వారి ఆధ్వర్యంలో కండక్ట్ చేసిన సైంటిఫిక్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్. ఇందులో మా గాయత్రి విద్యానికేతన్ పిల్లలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇందులో Veekshith eighth class first rank, Karthik sixth class first rank second rank and Sifana Anjum second rank from ninth class. ఇంకా మిగతా చాలామంది ముప్పై మంది దాకా కూడా రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల పిల్లలకి ఏంటి అంటే పోటీ ప్రపంచం గురించి అర్థమవుతుంది. సో వాళ్ళలో ఆత్మవిశ్వాసం స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది. పోటీని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా మనము ర్యాంక్ సాధించాలి, ఫ్యూచర్లో కూడా ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి అనే విషయాలపైన వాళ్ళకు అవగాహన ఏర్పడుతుంది. సో ఆ ఉద్దేశంతోనే మేము వాళ్ళకి రెగ్యులర్గా నిర్వహించే తరగతులతో పాటు ఇలా ఎక్స్ట్రా యాక్టివిటీస్ కింద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా తరచుగా నిర్వహిస్తూ ఉన్నాము. ఇందులో పిల్లలు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం మాకు చాలా గర్వకారణంగా మరియు సంతోషంగా ఉంది. ఈ సక్సెస్కి ఈ సక్సెస్కి ఈ పిల్లలు సక్సెస్ సాధించడానికి కృషి చేసిన టీచర్స్ని మరియు పిల్లల్ని నేను అభి అప్రిషియేట్ చేస్తున్నాను. And also I'm congratulating the students those who got the very good ranks. Wish you all the best. Have a bright future. Keep it up.